Supreme court chief justice BR గవాయ్పై జరిగిన దాడి పట్ల మానవ హక్కుల సంఘాలు ఎందుకు గమ్మునుండాయో సమాధానం చెప్పాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ అన్నారు. ఆయన కావల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గవాయ్పై దాడి జరిగితే ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుందంటే ఇది కేవలం దళిత వాదులపై జరిగిన దాడిగా భావించవచ్చని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
నిబంధనలను ధిక్కరించినట్టయిందని చెప్పి ఆయన మీద చర్య తీసుకోవాలని చెప్పి రాజకీయ పార్టీల నాయకులు అందరూ విమర్శలు పెడితే తమకు తాముగానే పాట్నా పోలీసులు కేంద్ర మంత్రిలో వార్తలను చూసి, ఛానల్స్లో వచ్చిన వార్తలను చూసి, సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను చూసి పోలీసులు తమకు తాము కేంద్ర మంత్రి మీద కేసు పెట్టేశారు. అంటే ఒక మాట మాట్లాడిండని చెప్పి సుమోటో కేసుగా పోలీసులే ఒక కేంద్ర మంత్రి మీద నమోదు చేశారు. కానీ అదే చీఫ్ జస్టిస్ మీద సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి చేస్తే సుప్రీంకోర్టు ప్రాంగణంలోనే పోలీస్ స్టేషన్ ఉన్నది, కానీ అక్కడ మాత్రం కేసు నమోదు చేయలేకపోయారు. ఇది దేశానికి తెలిసిన వార్త, ప్రపంచానికి తెలిసిన వార్త. లలన్ సింగ్ మాట్లాడిన, కేంద్ర మంత్రి లలన్ సింగ్ మాట్లాడిన వార్త ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ పత్రికల్లో టీవీలో కొంత వచ్చేసింది. కానీ చీఫ్ జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడి వార్త దేశానికి ప్రపంచానికి తెలుసు, కానీ పోలీస్ స్టేషన్ మాత్రం మౌనంగా ఉన్నది. ఒక దిక్కు కేసు పెట్టగలిగింది, ఒక దిక్కు కేసు పెట్టకుండా మౌనంగా ఉన్నది. అంటే కేవలం చీఫ్ జస్టిస్ దళితుడు కావడం వల్లనే కేసు పెట్టలేదనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అదే సమయంలో ఇక్కడ రెండో విషయం, మానవ హక్కుల కమిషన్ మౌనంగా ఇక్కడనే ఎందుకున్నది? మానవ హక్కుల కమిషన్ జాతీయ కార్యాలయం ఢిల్లీలో ఉన్నది, సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉన్నది. సుప్రీంకోర్టులోనే సీజే గారి బెంచ్ మీదనే ఆ దాడి జరిగింది. కానీ మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు పెట్టలేదు దాడి చేసిన వ్యక్తి మీద. కానీ మానవ హక్కుల కమిషన్కు సుమోటో కేసు తీసుకునే అధికారాలు చాలా ఉన్నాయి. అందుకు సాక్ష్యం మొన్ననే తెలంగాణలో నిజామాబాద్లో ఒక రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ అయ్యాడు. ఆయన మీద 40 కేసులు ఉన్నాయి. ఎన్కౌంటర్ కంటే 3 రోజుల ముందు ఒక పోలీస్ కానిస్టేబుల్ను పట్టపగలే చంపిండు. ఆయన మీద 10 ఏళ్లుగా రౌడీ షీట్ ఉన్నది. కారణాలు ఏమైనా పోలీసులు అరెస్ట్ చేసిన క్రమంలో ఆయన గాయాలు తగిలినాయని చెప్పి హాస్పిటల్ వేసిన తర్వాత ఆయన హాస్పిటల్లోనే పోలీసుల మీద ఎదురు తిరిగి పోలీసుల తుపాకీ లాక్కోవడానికి ప్రయత్నం చేసి కాల్పులు జరిపే ప్రయత్నం చేసిండని చెప్పి ఆయనను కాల్ చేశారు. ఇక్కడ ఆయన ఎన్కౌంటర్ అయ్యాడు. ఆయన రౌడీ షీటర్. అంతకు 3 రోజుల ముందు పోలీస్ కానిస్టేబుల్ చంపిండు, అది అందరికీ తెలుసు. ఆయన మీద 40 కేసులు ఉన్నాయి. ఆయన ఎన్కౌంటర్ అవుతే వెంటనే మానవ హక్కుల కమిషన్ ఎన్కౌంటర్ చేసిన పోలీసుల మీద సుమోటో కేసు పెట్టేసింది.
జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎట్లా చంపిండ్రు అని, జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న వ్యక్తి ఎట్లా మరణిస్తాడని చెప్పి మానవ హక్కుల కమిషన్ పోలీసుల మీద కేసు పెట్టేసింది. ఎవరు ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు, పేపర్లో చూసి టీవీలో చూసే కేసు నమోదు చేసింది. ఇక్కడ రౌడీ షీటర్ షేక్ రియాజ్ ఎన్కౌంటర్ను రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకుంది. పలు పత్రికల్లో ప్రచురితమైన వార్తల ఆధారంగా కేసు నమోదు చేసింది. అంటే ఎవరో ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు, కేసు నమోదు చేసింది. మరి ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అవుతే మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు తీసుకున్నది కదా, మరి chief justice, supreme court chief justice మీద సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి చేస్తే మానవ హక్కుల కమిషన్ ఎందుకు మౌనంగా ఉన్నది? దానికి కారణం చీఫ్ జస్టిస్ దళితుడు కావడం వల్ల. మూడోది, చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగినప్పుడు వెంటనే దాడి చేసిన వ్యక్తి మీద, ఆ లాయర్ మీద కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేయాలి. ఆ వ్యక్తి మీద, ఆ లాయర్ మీద కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేయాలి. కానీ కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేయలే. చీఫ్ జస్టిస్ దళితుడు కావడం వల్లనే దాడి చేసే వ్యక్తి మీద కేసు నమోదు కాలే, కోర్టు ధిక్కరణ కేసు నమోదు కాలే. కానీ మొన్న వారం రోజుల క్రితమే జార్ఖండ్ హైకోర్టులో ఒక జడ్జితో ఒక లాయర్ వాగ్వివాదానికి దిగాడు. మొన్ననే జార్ఖండ్ హైకోర్టులో ఒక జడ్జితో ఒక లాయర్ వాగ్వివాదానికి దిగాడు. ఒక లాయరు వాగ్వాదం దిగుతూ ఒక జడ్జిని గట్టిగా మందలించినందుకు, ఆర్గ్యుమెంట్లో భాగంగా గట్టిగా విమర్శించినందుకు వెంటనే 5 జడ్జీలతో కూడిన ధర్మాసనం గంటలోనే కూర్చొని ఆయన మీద కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసింది. ఆయన మీద కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసింది. అంటే ఒక జడ్జితో, ఒక అగ్రకులాల జడ్జితో ఒక లాయరు గట్టిగా వాదించినందుకే కోర్టు ధిక్కరణ కేసు నమోదైంది. కానీ ఒక చీఫ్ జస్టిస్ మీద బూటు దాడి జరిగితే కోర్టు ధిక్కరణ కేసు ఆ లాయర్ మీద న్యాయ వ్యవస్థ తీసుకోలేకుండా పోయింది. దీన్ని బట్టి న్యాయ వ్యవస్థ ఎట్లా ఉన్నది, పోలీస్ యంత్రాంగం ఎట్లా ఉన్నది, మానవ హక్కుల కమిషన్ ఎట్లున్నదంటే దాడికి గురైంది దళితుడు కాబట్టి పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి వ్యవస్థలన్నీ మౌనం దాల్చింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక చీఫ్ జస్టిస్ దళితుడి మీదనే దాడి జరిగితే పోలీసులు పట్టించుకోనప్పుడు, న్యాయ వ్యవస్థ పట్టించుకోనప్పుడు, మానవ హక్కుల కమిషన్ పట్టించుకోనప్పుడు ఇక సామాన్య దళితులకు రక్షణ ఎక్కడ ఉంటుంది, సామాన్య దళితులకు న్యాయం ఎక్కడ జరుగుతుందని చెప్పి దేశంలో ఉండబడే 30 కోట్ల మంది దళితులు ఇవాళ ఆవేదనతో ఉన్నారు. ఈ దేశంలో ప్రస్తుత జనాభా పరంగా దళితులు 20%కి వచ్చేసారు, 20% దాటారు. దేశంలో ఇప్పుడు 30 కోట్ల మంది దళితులు ఉన్నారు. అంటే 30 కోట్ల మంది దళితుల ఆవేదన ఏంటంటే ఒక దళితుడైన చీఫ్ జస్టిస్ మీద సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి చేస్తే పోలీసులు కేసు ఎందుకు పెట్టట్లేదు? మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు ఎందుకు తీసుకోలేదు? న్యాయ వ్యవస్థ కోర్టు ధిక్కరణ కేసు ఎందుకు తీసుకోలేదు అని చెప్పి ఆవేదనతో ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో దళితుల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే శక్తులు ఈ దేశంలో ఉన్నారనే విషయం అర్థమవుతున్న సమయంలో దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసమే చలో ఢిల్లీకి నవంబర్ 15న పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవాలని ప్రతి దళితుడు చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొనాలని, అదే సమయంలో న్యాయ వ్యవస్థ స్వతంత్రతను, గౌరవాన్ని నిలబెట్టడం కోసం చలో ఢిల్లీకి రావాలని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం, రాజ్యాంగాన్ని బలహీనం చేసే కుట్రలు జరుగుతున్న ఈ దేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం కుల మతాలు రాజకీయాలకు అతీతంగా నవంబర్ 15న జరగబోయే ఢిల్లీలో జరగబో దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను, పిలుపునిస్తున్నాను.